ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈరోజైతే నేను సంవత్సరం పాటు నిల్వ ఉండేటువంటి అల్లం పచ్చడి ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఏంటో చూసేద్దామా. సంవత్సరం పాటు నిల్వ ఉండాలని చేసుకుంటాం, కానీ 2-3 నెలల్లోనే అయిపోగొట్టేస్తాం. అంత కమ్మగా ఉంటుంది. దీన్ని మనం అన్నంతో కానీ, దోశతో కానీ, ఇడ్లీతో కానీ, దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. మనం ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. పక్కా కొలతలతో చెప్తాను, చూసేయండి, చేసేసుకోండి. చేసుకున్నాక మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు ఏంటంటే 200 గ్రాముల అల్లాన్ని తీసుకొని దానిపైనటువంటి పొట్టు అంతా తీసేసి మంచిగా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక 10-15 నిమిషాలు ఫ్యాన్ కింద గాలికి ఆరబెట్టేసుకోవాలి. అలా ఆరబెట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్నటువంటి పదన చెమ్మ ఉంటుంది కదా, అదంతా పోతుంది. పోయిన తర్వాత ఒక గిన్నె కానీ కడాయి కానీ తీసుకొని వెడల్పుగా ఉన్నది దాంట్లో ఓన్లీ 1 అంటే 1 టీ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ మనము 200 గ్రాముల అల్లం తీసుకున్నాం కదా, దానికి 100 గ్రాములు మనం ఏంటంటే వెల్లుల్లి తీసుకోవాలి. లేదు 50 గ్రామ్స్ తీసుకున్నా పర్లేదు. నేనైతే అక్కడ 200 గ్రామ్స్ అల్లం తీసుకుంటే 100 గ్రామ్స్ వెల్లుల్లి తీసుకుని వాటిని కూడా పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా అల్లంలో ఉన్నటువంటి మాయిశ్చర్ పోయేంత వరకు మనం ఆ ఆయిల్లో వేయించుకోవాలి. అదే ఆయిల్లో మనము ఈ యొక్క వెల్లుల్లి కూడా వేసి మరొక 2 నిమిషాలు వేయించుకోవాలి. వెల్లుల్లిలో ఎంత మాయిశ్చర్ అయితే ఉండదు, అల్లంలో అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దాన్ని అల్లాన్ని వాటర్లో నానబెట్టి మనం పొట్టు గీక్కుంటాం కాబట్టి. తర్వాత దాన్ని అల్లము వెల్లుల్లిని రెండింటిని రోట్లో వేసి మంచిగా దంచుకోండి. దంగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, తొందరగా మెదుగుతుంది. లేదు అంటే అంత అయిపోయాకైనా వేసుకోవచ్చు. ఈ యొక్క రోట్లో దంచుకున్నటువంటి ఈ యొక్క అల్లము తర్వాత వెల్లుల్లి ముద్దను తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదే రోట్లో నేను ఏం చేస్తాను అంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడింటిని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. కాబట్టి అదైతే నేను ఏం చూపించలేదు. ఆల్రెడీ ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదా, అన్నింటికీ అవసరం వస్తుంది అని ఒకేసారి వేయించుకొని పెట్టుకున్నాను. అవి వేయించుకున్నప్పుడు దేని దానికి వేయించుకొని మిక్స్ మనం రోట్లో నూరుకున్నప్పుడు కూడా దేని దానికి రోట్లో నూరుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా చూడండి, ఆవ పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా అలా రెడీగా ఉన్నాయి. తర్వాత మనం ఇక్కడ ఏంటి 200 గ్రామ్స్కి 100 గ్రామ్స్ వెల్లుల్లి తీసుకున్నాం కదా, బెల్లం 50 గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. 50 గ్రామ్స్ బెల్లం తీసుకొని మనకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే 100 గ్రామ్స్ తీసుకున్నా పర్లేదు. కొంచెం స్వీట్నెస్ తక్కువ కావాలనుకుంటే 50 గ్రామ్స్ తీసుకోవాలి. మనకు అల్లం ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే బెల్లం తక్కువ వేసుకోవాలి. లేదు మూడు కూడా సేమ్గా ఉండాలి, ఘాటుగా ఉండాలి, అల్లం ఫ్లేవర్ రావాలి, అటు కారంగా ఉండాలి, స్వీట్గా ఉండాలి అనుకుంటే బెల్లం అనేటువంటి 100 గ్రామ్స్ తీసుకోవచ్చు. నేనైతే 50 గ్రామ్స్ బెల్లం తీసుకుని కొంచెం అంటే కొంచెమే వాటర్ వేసేసి దాంట్లో ఉన్నటువంటి మనకి పాకం వస్తుంది చూడండి, తీగ పాకం. తీగ పాకం కంటే ముందు వచ్చేంత వరకు సరిపోతుంది. ఎక్కువ అయితే మరి అల్లం పచ్చడి గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయినా ప్రాబ్లం లేదు, మనం ఎలాగ కొంచెం కొంచెం తీసుకొని వాటర్ మిక్స్ చేసుకొని వాడుకుంటూ ఉంటాం కదా, కాబట్టి ఏం కాదు.
అక్కడ అది వేగుతూ ఉన్నప్పుడే మనం ఆల్రెడీ రోట్లో వేసుకున్నటువంటి అల్లం ఎల్లిగడ్డ ఉంది కదా, దానిని అదే ఇప్పుడు మనం ఇప్పుడు వేయించుకున్నాక దాంట్లో ఇంకా కొంచెం నూనె వేసుకోవాలి. ఈ యొక్క అల్లం పచ్చడికి అయితే నూనె చాలా తక్కువ పడుతుంది, ఒకటి గుర్తుంచుకోవాలి మనం. ఈ మొత్తం పచ్చడికి నేను 2 అంటే 2 స్పూన్లు ఆయిల్ వాడాను తాలింపులో. 2 స్పూన్లు కదా, 1.5 స్పూన్ ఇక్కడ, ఒక 1 టీ స్పూన్ అల్లం వేయించుకుంటాం. అక్కడ ఇంకా మనం 1 స్పూన్ వాడినా ఇంకా కొంచెం మిగులుతుంది. దాంట్లోనే కొంచెం అంటే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, పసుపు వేసుకొని మనం ఆల్రెడీ దంచుకున్నటువంటి అల్లం ముద్దను వేసేసుకొని దాంట్లో ఇంకేమైనా మాయిశ్చర్ ఉంటే, పదనం ఉంటే అది పోయేంత వరకు వేయించుకోవాలి. అది వేగిపోయిన తర్వాత కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. కారం ఏంటంటే తక్కువగానే ఉండాలి, ఎందుకంటే అల్లం కారాన్ని, అల్లంలో వచ్చేటువంటి ఘాటును డామినేట్ చేయొద్దు కారం, అదొకటి గుర్తుకుంచుకోవాలి. మనం మన దగ్గర ఉన్నటువంటి కారం కొన్ని స్పైసీగా ఉంటే కొన్ని తక్కువగా ఉంటుంది, అది చూసుకొని వేసుకొని మనం నార్మల్గా వేసుకునేటువంటి పచ్చడిలో వేసుకున్నట్టుగా కారం వేసుకోకూడదు. ఉప్పు కూడా కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు వేసుకున్నామంటే ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే బెల్లంలో కూడా ఉప్పు వస్తుంది కాబట్టి. తర్వాత ఇక్కడ మనకి బెల్లాన్ని మంచిగా వేడి చేసుకుంటూ ఉంటుంది, మనకి దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయి మనకి తెలుస్తుంది కదా దగ్గర పడింది అన్నప్పుడు. అప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్నటువంటి అల్లం ముద్ద ఉంది కదా, అల్లము కారం అవన్నీ వేసిన ముద్ద, ఆ ముద్దను తీసేసి ఈ యొక్క బెల్లం పాకంలో వేసేసేయాలి. అలా బెల్లం పాకంలో వేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. అంటే దాంట్లో వాటర్ ఏం లేదు, ఇంకా గట్టి పడుతుంది అన్నప్పుడు బంద్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ బంద్ చేసుకొని దీంట్లో ఆవపొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి ఇవి వేసేసుకున్నాను. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని బట్టి <clears throat> మెంతి పొడి కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఆవపొడి జీలకర్ర పొడి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. సగం స్పూన్ ఆవపొడి, సగం స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా సగంలో సగం మెంతి పొడి వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. ఇంకా బాగా లూజ్గా అనిపించింది. బాగా లూజ్గా అనిపించిందని మరొక 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టేసి ఇలా కలిపేసుకున్నాను. ఇంకా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఈ పచ్చడి మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.